ముందు ఎస్ఐ గారికి సన్మానం, ఆత్మకూరు ఎస్ఐ గారికి.
కాదు కాదులే, ఫోటో తీసుకుని
ముని చింతమేకల మణి. రైట్ సార్, ఎస్ఐ గారు రైతులు సన్మానించవలసిందిగా. అది తీసుకోండి అట్లా పక్కన. ఆ పిల్లలు, చిన్నపిల్లలు, ఆయమ్మే గౌతమి రెడ్డి, నందితారెడ్డి, భూమిరెడ్డి నందితారెడ్డి గారు, గౌతమి రెడ్డి గారు, చిరంజీవి. ఇప్పుడు పిల్లలు, ఆ పిల్లలు పెట్టుకోడే, నిలబెట్టు, నిలబెట్టు, ఈ పిల్లలు నిలబెట్టు. ఏయ్, నీ కొడుకే ఓయ్.
సార్ ఇటు చూడండి ఒకసారి.
కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్
తీసుకో, పైకి తీసుకో. అంగరండి. ఎవరు లేరు సార్. తిప్పేదండి. అంగ సైడ్ రాను, అందరూ రానా, పక్క రావాలా?
సార్, బండెక్కి
బిఎన్ఆర్ బుల్స్ అండి. భూమిరెడ్డి నందితారెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత మొట్టమొదటిసారిగా సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించడం జరిగింది.
ఎస్ఐ గారు, ఆత్మకూరు ఎస్ఐ గారు లక్ష్మణ్ గారు పైకి సార్. అట్లా పైకి కింద పట్టి మీకు జిఎస్టీ పడతారు, మళ్ళా మీరే ఒక ప్రైజ్కి పోతారు వచ్చేసరికి. Right, okay, thank you sir.
Heavy crowd అండి. ఈ జతతో తర్వాత ఒక గంట భోజన విరామం తర్వాత మళ్ళీ
Babu stop వాచ్ ఇంకోటి తీసుకున్నది.
ఓల్డ్ కేటగిరీలో ఆడి ఈరోజు సీనియర్స్ ఉందండి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడికొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా. మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. ఈ జతతో ఒక గంట ఒక అరగంట భోజన విరామం. తరువాత ఐదో జత వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పి వాసుదేవరెడ్డి గారు, పుప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జేఎన్బి బుల్ హర్షిని గారు, సింగవరం గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి జత భోజన విరామం తరువాత రెడీగా రావాలి. రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయా?
పూజారి రాజనాల గారి అత్యంతగా అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది.
నా ఓనా కొన్ని పోయివా దీని మీద కొన్ని.
మూడో రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీ ఇస్తున్నాయి. నాలుగో జతగా ఈ జత తర్వాత భోజన విరామం, భోజన విరామం తర్వాత ఐదో జత వారు రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
Thank you for coming live అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
Thank you for coming live అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంతో సమానంగా ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా, ఆహా. ఏయ్! ఐల పైల ఐసా! తొక్కు! ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఆరవ రౌండ్ లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! ఆహా, ఆహా, ఆహా! ఏయ్! ఆ! ఏయ్! ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడకొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
ఏవిఎస్ బుల్స్ రాలేదు బ్రో. గోవర్ధన్ గారు హాయ్, మహబూబ్ బాషా గారు హాయ్. ఏవిఎస్ బుల్స్ రాలేదు బ్రో.
ఆహా, ఆహా, ఆహా. కేక, ఆహా.
ఒక గంట విరామం తర్వాత నెక్స్ట్ అండి.
ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయా? మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 8వ రౌండ్లో 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా?
బ్రో భోజన విరామం తర్వాత ఒక గంట గ్యాప్ తర్వాత తిరిగి ప్రారంభమవుతుందండి. ఇక్కడ పూజారి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. అలాగే మాజీ మంత్రి పరిటాల సునీత గారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అందుకే కొంచెం గ్యాప్ ఇవ్వడం జరుగుతుంది.
9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
బ్రో తోపుదుర్తిలో ఎద్దులు లేవు బ్రో, జనరల్ విభాగం బ్రో. తోపుదుర్తి గిత్తలు జనరల్ విభాగంలో ఆడుతున్నాయండి. సీనియర్స్ విభాగానికి రావు, తక్కువగా వస్తాయి ఇవి. జనరల్ విభాగం ఎద్దులు అవి.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కాంపిటీషన్ జరుగుతుంది. రీసెంట్గా మొట్టమొదటిసారి సీనియర్స్ విభాగంలోకి దిగడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ పూర్తి చేసుకుని ఎడమ వైపు లాగుతున్నటువంటి గిత్త న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శనలు ఇచ్చిందండి.
11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాలు ముందంజలో ఉన్నాయి. లైన్ బయట పోయినాయా నీళ్లు? లోపల పక్క పోయద్దు. 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఏయ్! 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడికొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. లోపలికి వచ్చేటప్పుడు కొడుతున్నారు బాబు, వెనకాల జతలో ఉన్నారు, ఆలోచించండి. కోర్టులోకి రావద్దు, మీరు బయట ఎట్లా పోసుకోండి. ఆహా! ఆహా! ఏయ్! నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి.
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయా? నీకు సమయం 5 నిమిషాలు. 14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కర్రతో కొట్టరాదు సారథులకు విజ్ఞప్తి. సమయం 4 నిమిషాలు. 15వ రౌండ్ 2350 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. ఆడి తిరుగుతాంది ముళ్ళు.
ఏంది అప్పుడేమో ఇది అప్ అండ్ డౌన్ అవుతుంది. వస్తుంది 9 పోతుంది ఒకసారి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి బ్రో ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్.
సమయం 3 నిమిషాలు. 16వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా శనగబెల్ల పాయసం కుత్త కొత్త కొత్త అంటుంది. 2 నిమిషాలు ఉన్నది. 17వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 1 నిమిషం ఉన్నది. సమయం లేదు మిత్రమా. 30 సెకండ్లు. తిరిగి ఒక అంగుళం లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు పూర్తిగా టచ్ కావాలా.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చిన ఈ గిత్తలు మొదటిసారి సీనియర్స్ విభాగంలోకి ప్రవేశించినప్పటికీ రెండవ స్థానంలో కొనసాగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్
బాగున్నా బాగున్నారా?
భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు, రేగడకొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2700 అడుగులు.
ఎప్పుడు వచ్చారు? పొద్దున వచ్చినారా?
2700 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమాన దూరాన్ని లాగి 2, 3 స్థానాల్లో కొనసాగుతున్నాయి.
20 2, 3 స్థానాలు రెండు సమానంగా లాగినాయండి.